చట్టసభల్లో రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ అది అల్టిమేట్ లక్ష్యం దానికోసం మొదటి స్టెప్ లోకల్ బాడీస్ లో బీసీలకు రిజర్వేషన్ సో బీసీలకు సంబంధించి జాగృతి కమిట్మెంట్ ఎప్పుడు ఉంటుంది ఆ మిగతా సమస్యల గురించి కూడా ఏదన్నా ఓకేదన్నారు నేనా అప్పుడు ఒక్క మాటన పార్టీలో నుండి చాలా అవమానకరంగా నన్ను బయటకు పంపించారు ఊరేష్ అడుగుతారు ఒత్తిడి పెంచడం ఇట్లాంటి కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం ఈ క్రమంలో ఇది ఐదవ పర్యటన మాది ఐదవ ఐదవ జిల్లా హన్మకొండ వరంగల్ రెండు కూడా కలిపి పెట్టుకోవడం జరిగింది హన్మకొండ అన్న వరంగల్ అన్న కూడా మనందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమ సందర్భంగా మరొక జ్యోతిలాగా వెలిగినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి జిల్లా ఇది మాకు వరంగల్ అనగానే ప్రొఫెసర్ జయశంకర్ గారు గుర్తొస్తారు మరి అటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ జాగృతికి మార్గదర్శనంగా నిలిచినటువంటి వ్యక్తి వారిని నిరంతరం మేము స్మరణలోకి తీసుకుంటాం తెలంగాణ ఉద్యమ సందర్భంలో అయినా తర్వాత అయినా ముందైనా అనేక పర్యాయాలు మాకు మార్గదర్శనం చేసినటువంటి పెద్ద మనిషి వారి జిల్లా అదేవిధంగా మనం చాలా గర్వంగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో చెప్పుకునేటోళ్ళం తెలంగాణ వ్యక్తి ఎవరు కూడా రాజులకు రాజ్యానికి భయపడరు కవులైనా కళాకారులైనా విద్యార్థులైనా ఎవరైనా సరే రాజులకు రాజ్యాలకు భయపడరు బమ్మెర పోతన గారు ఆనాడు రాజరాజ నరేంద్రుడు తను రాసినటువంటి కావ్యాన్ని అంకితం ఏమంటే రాజుకైతే నేను అంకితం ఇయ్యమో అంకితం ఇయ్యను అవసరమైతే అరకగట్టుకొని నాగలు దున్నుకుంట తప్పితే నేను రాజుకైతే కావ్యాన్ని అంకితం ఇయ్యను అని చెప్పి బలంగా నిలబడ్డటువంటి వీరగడ్డ ఇది అదేవిధంగా మహిళ అంటే అబల కాదు సబల అని చెప్పి నిరూపించినటువంటి రాణి రుద్రమదేవి నేల ఇది ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అనేకం ఉన్నాయి వరంగల్ గురించి చెప్పుకుంటూ పోతే వరంగల్ అంటే ఉమ్మడి వరంగల్ అనే నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నా సమ్మక్క సారలమ్మ గురించి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి ఎందుకంటే మేము ములుగు జిల్లాకి వెళ్ళేటప్పటికీ అప్పుడు ఆల్రెడీ జాతర జరుగుతూ ఉంటుంది కాబట్టి సమ్మక్క సాగలమ్మ స్ఫూర్తిని కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం మరి దాశరథి గారు పుట్టినటువంటి జిల్లా ఇంత గొప్ప జిల్లాకు పర్యటనకు రావడం అన్నది మాకు చాలా ఇచ్చినటువంటి విషయం మరి ఈ జిల్లాకు వచ్చినటువంటి సందర్భంలో మేము నిన్నటి నుంచి ఫస్ట్ వస్తూ వస్తేనే సమ్మయ్య నగర్ పరిసర వర్గంలో ఏకు శ్రీవాణి అనే బిడ్డ చనిపోతే రెండు మూడు నెలల క్రితం మా జాగృతి కార్యకర్తలు వెళ్ళి పరామర్శించినారు మళ్ళీ నేను నిన్న వెళ్ళి ఆ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి మరి వారందరినీ కూడా కలిసి రావడం జరిగింది నర్సంపేట పోయి మాదన చెరువును చూసి రావడం జరిగింది అక్కడ జరుగుతున్న అనేక అంశాలు ఉన్నాయి మీతో షేర్ చేసుకుంటా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల్ని కలిసినాం లైబ్రరీ పబ్లిక్ లైబ్రరీకి వెళ్ళి అక్కడ వసతుల్ని పరిశీలించడం జరిగింది ఎంజిఎంకి వెళ్ళి రావడం జరిగింది అట్లానే వర్ధనపేటలో టేక్లగూడెం దగ్గర పంట నష్టం కోసం మేము పరామర్శించాల్సి ఉండే అది కొన్ని అవాంతర కారణాల వల్ల అయిపోయింది ఆ కారణాలు ఏందో కూడా మీకు చెప్తాను కటాక్షపురం బ్రిడ్జు ఇవన్నీ కూడా సందర్శించుకుంటూ రావడం జరిగింది అయితే ఇవన్నీ మరి ఎందుకోసం ఎందుకు చేస్తా ఉన్నాం తెలంగాణ జాగృతి ఇదివరకు ఉన్నది అప్పుడేం చేసింది పదేళ్ళు డిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నారు అప్పుడేం చేసిండ్రు ఎందుకోసం ఇప్పుడు వస్తున్నారు అనేటటువంటి ప్రశ్నలు అందరికి కూడా వస్తున్నటువంటి సందర్భం మనం తెలంగాణ బిడ్డలుగా ఒక మాట ఆలోచన చేసుకోవాలి కేంద్ర ప్రభుత్వంలో మూడు సార్ల భారతీయ జనతా పార్టీని గెలిపించు తెలంగాణకు ఒక్కటంటే ఒక రూపాయి రాలేదు ఒక్క పెద్ద సమస్య కూడా పరిష్కారం కాలేదు వరంగల్ జిల్లా అంటే రైళ్లకు అనుకుంటాం ఇంతవరకు రైల్వేకి సంబంధించి ఒక్క పెద్దది ఏదైనా పని వరంగల్ లో అయిందో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి అదేవిధంగా రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకున్నాం మనం అనేక కార్యక్రమాలు చేసుకున్నాం చాలా మంచి కార్యక్రమాలు చేసుకున్నాం అయినప్పటికీ అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం కాకుండా ఉండిపోయినాయి రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చూస్తూ ఉన్నాం ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టు రెండు సంవత్సరాల కింద ఏవైతే విమర్శలు చేసిరో మన మీద బీఆర్ఎస్ పార్టీ మీద కావచ్చు తెలంగాణ వాదుల మీద కావచ్చు ఇప్పటికి కూడా ఆ సమస్యలన్నీ అట్లనే ఉన్నటువంటి సందర్భం ఇప్పుడైతే ఏం ఎలక్షన్ లేదు నేనైతే ఓట్లు అడగడానికి వస్తలేను నేను బలంగా ఒకటే నమ్ముతున్నా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం అనేది కేవలం ఎన్నికల సంవత్సరంలో జరగాలి మిగతా నాలుగు సంవత్సరాలు అభివృద్ధి జరగాలి ఆ నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి జరగాలంటే అడిగేటోడు ఒకడు ఉండాలి ఈ సమస్య చూపించి ఈ సమస్య ఇట్లా ఉంది ఎందుకు దీన్ని పరిష్కారం అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అడిగేటోడు ఒకడు ఉండాలి ఆ అడిగే పనే ఇలా తెలంగాణ జాగృతి చేస్తున్నది అడగడానికే వస్తున్నంత తప్పితే ఇంకొకటి లేదు మరి ఏమక్క మీరు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎందుకు రాలే ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నన్ను కట్టేసిర్రు ప్రోటోకాల్ అనేటటువంటి ఒక కనిపించని తాడుతోని కట్టేసిరు మీరు నిజామాబాద్ దాటొద్దు అనేటటువంటి నియంత్రణను నా మీద పెట్టిర్రు తెలంగాణ ఉద్యమంలో ప్రతి పల్లెకు బల్పం కట్టుకొని తిరిగి బతుకమ్మ ఎత్తుకొని ఆడబిడ్డలందరినీ జాగృతం చేస్తూ ప్రతి మండల కేంద్రానికి తిరిగిన నేను తెలంగాణ వచ్చిన తర్వాత ప్రోటోకాల్ నియంత్రణలు నిబంధనలు పెట్టి నిజామాబాద్ పార్లమెంటు పరిధి దాటకుండా నన్ను చేసింది అదేవిధంగా మీ అందరికీ తెలుసు నేను మంత్రిని కాదు నాకు ఎక్కడ సంతకం పెట్టే అధికారం లేదు అయినప్పటికీ అనేక మంది ఎంతమంది నా దగ్గరికి వస్తే వారికి ఎంత పనిచేయించగలుగుతామో ఎంత పట్టుకు వాళ్ళ సమస్యలు పరిష్కరించగలుగుతామో ఒక ఆడబిడ్డగా చేసే ప్రయత్నం నేను చేశాను మీ వరంగల్లోకి ఆ విషయం తెలవాలంటే ఒకసారి సీకేఎం రిటైర్డ్ ప్రిన్సిపల్ గారితో మాట్లాడండి మీరు గంగాధర్ శర్మ గారు అని గంగాధర్ శర్మ గారైనా వాళ్ళు పాపం సంవత్సరం తిరిగిరు నా దగ్గరికి నేను ఆనాడు ముఖ్యమంత్రి బిడ్డను ఎంపీని ఒక ఫోన్ చేస్తే పని అయిపోతుంది అనుకుంటారు అందరూ సంవత్సరం కష్టపడితే ఫైనల్గా అది ఎయిడెడ్ కాలేజ్ అయింది వన్ ఇయర్ అంటే ఆ సందర్భంలో ఆనాడు అన్ని విధాలుగా నన్ను రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది అయినప్పటికీ నేను ఊరుకోలే ఎక్కడ ప్రజా సమస్యలు ఉంటే ఎక్కడ పెద్దసారి దృష్టికి తీసుకపోతే సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటే అక్కడ తీసుకుపోయే ప్రయత్నం చేసిన ఇప్పుడు నన్ను బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత నాకుండేటటువంటి రాజకీయ అవగాహన నాకుండేటటువంటి పట్టుదల అన్నిటికన్నా మించి నాకు తెలంగాణ పట్ల ఉన్న ప్రేమ ప్రతి అడుగు ప్రతి జిల్లా ప్రతి ఊరు ప్రతి కుటుంబం బాగుపడాలని ఒక ఆడబిడ్డగా నేను కోరుకుంటున్నా దానికోసమే ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాను నేను చాలా బలంగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఎక్కడికి పోయినా చెప్తుంటే మేము ఫ్రెంచ్ రెవల్యూషన్ అద్భుతంగా సాగిన ఫ్రెంచ్ రెవల్యూషన్ దేని మీద సాగింది మూడు ప్రిన్సిపల్స్ స్వేచ్ఛ కావాలి సమానత్వం కావాలి సౌభ్రాతృత్వం వర్దిల్లాలి అని చెప్పి ఆనాడు ఫ్రెంచ్ రెవల్యూషన్ చేస్తే అది విజయ తీరాలని ముద్దాడేది వర్గ విభేదాలను తుడిచిపెట్టింది ఆ తర్వాత తెలంగాణ నేల మీద భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసం అని సాయుధ రహితాంగ పోరాటం చేస్తే అది కూడా విజయ తీరాలను ముద్దాడింది జమీందారీ వ్యవస్థను చాలా మట్టుకు తీసేయగలిగింది తర్వాత తెలంగాణ భారతదేశంలో విలీనం జరిగింది ప్రజాస్వామ్యంలోకి మనం పరిణితి చెందగలిగింది ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం నీళ్లు నిధులు నియామకాలు అని మొదలుపెట్టినాం విజయతీరాలను ముద్దాడినాం ఇవాళ అదే కోవలో ఒక తెలంగాణ ఆడబిడ్డగా తెలంగాణలో ప్రతి గడప సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునేటటువంటి ఆడబిడ్డగా సామాజిక తెలంగాణ సాధించాలనేటటువంటి పట్టుదలతో నేను ముందుకొస్తా ఉన్నా మరి సామాజిక తెలంగాణ సాధించాలంటే సూత్రం ఏంది అవకాశం అధికారం ఆత్మగౌరవం అవకాశం వస్తే అధికారం వస్తుంది అధికారం వస్తే ఆత్మగౌరవం వస్తుంది ఒక బీసీ బిడ్డ ఎన్నడూ వార్డు మెంబర్ కానటువంటి ఒక వడ్డెర బిడ్డ ఉంటే ఆయనకు ఒక అవకాశం వస్తే దాంతో అధికారం వస్తే దాంతోనే ఆత్మగౌరవం వస్తుంది అది రాజకీయంగా సామాజికంగా కుల వివక్షను తీసేసుకుంటూ పోతే ఆత్మగౌరవం లభిస్తుంది మరి కుల వివక్ష ఉట్టిగానే పోతుందా నాకు తెలిసి ప్రపంచంలో రెండే కులాలు ఉంటాయి ఒకడు పైసలు ఉన్నాడు ఒకడు పైసలు లేనివాడు పైసలు వస్తే కులం ఎవడు అడగడు పైసలు వస్తే పిలిచి పిలిచి స్టార్ హోటల్లో మర్యాద చేసినట్టు స్టార్ హాస్పిటల్లో తీసుకుపోయి వైద్యం చేస్తారు పైసలు ఉంటే పెద్ద పెద్ద కాలేజీలల్లో మన పిల్లల్ని చదివించుకోవచ్చు అమెరికాలో పంపించుకోవచ్చు మరి ఆ పైసలు ఎట్లా రావాలి ఆ పైసలు ప్రతి పేదవాడి దగ్గరికి ఎట్లా రావాలి దీనికోసం ఆలోచన చేస్తాం ఒక కాడబిడ్డ అని చాలా మాట్లాడుకున్నాం ఓ సామెత ఉంటుంది ఇండియా ఇస్ వెరీ రిచ్ బట్ ఇండియన్స్ ఆర్ పువర్ తెలంగాణ ధనిక రాష్ట్రం మనకేం తక్కువ లేదు మనకు చాలా డబ్బు ఉంది కానీ తెలంగాణలో ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు లేదు కొంతమంది దగ్గర మాత్రమే డబ్బు ఉంది మరి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా స్వాతంత్రం సాధించాలి దానికోసమే సామాజిక తెలంగాణ రావాలంటున్నాను సామాజిక తెలంగాణ అంటే ఒక బీసీలకు రిజర్వేషన్ రావడం కాదు ఒక ఎస్సీలకు ఉన్న రిజర్వేషన్తో వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు ఒక ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్తో ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు ఆడబిడ్డలకు అధికారం రావాలి యువతకు అధికారం రావాలి ఏమాత్రం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనివాడు కూడా ధైర్యంగా వచ్చి నిలబడి నేను పాలిటిక్స్ చేయగలుగుతాను ఈ రాష్ట్రంలో అనుకునేటటువంటి పరిస్థితి రావాలి అది సామాజిక తెలంగాణ అంటే అవకాశం అధికారం ఆత్మగౌరవం అంటే అది సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా తెలంగాణ బాగుండాలి అది సాధించడం కోసం తెలంగాణ జాగృతి ముందడుగేస్తోంది ఆ సాధన కోసమే జిల్లాలో పర్యటన చేస్తున్నాం ప్రతి జిల్లాలో ఉండేటటువంటి అనేక మందిని ఐడెంటిఫై చేస్తున్నాం సమస్యలు దీర్ఘకాలికంగా ఉంటే వాటిని పరిష్కారం చేసుకునే దిశగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం నిన్న వరంగల్కి ఎంటర్ అవుతూ అవుతూనే మరి మేము యాక్చువల్గా వర్ధన్నపేటలో టేకులపల్లి గ్రామానికి పోయేది ఉండే టేకులగూడెం సారీ టేకులగూడెం గ్రామానికి పోయి ఆడ పంట నష్టం చూసేదిండే మన ఉమ్మడి వరంగల్లో అధికారులు అంచనా వేసింది ఏంటంటే పదమూడు లక్షల యాభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఈసారి మనకు ధాన్యం వస్తుంది దాంట్లో పది లక్షల యాభై నాలుగు వేల టన్నులు మనం కొనాలి అనేటటువంటి ఒక పర్చేస్ టార్గెట్ పెట్టుకున్నారు పెట్టుకుంటే పది లక్షల ధాన్యం కొనాలంటే ఏంటంటే పదమూడు వందల ఆరు కేంద్రాలు తెలవ తెరవాలి అనేటటువంటి టార్గెట్ పెట్టుకున్నారు ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ నౌ అధికారులు ప్రభుత్వం తెరిచింది ఎంతమంది అంటే ఆరు వందల ముప్పై ఐదు సెంటర్లు మాత్రమే తెరిచిన తెరిచిన దాంట్లో కూడా ఎంత కొన్నారు ఇప్పటి వరకు అంటే పదిహేడు వేల నాలుగు వందల అరవై టన్నులు మాత్రమే కొన్నారు టార్గెట్ ఏమో పది లక్షలు కొన్నదేమో పదిహేడు వేలు ఎందుకిట్లా ఇంత మోసం ఈ లోపల తడిసిన ధాన్యం పాపం మగ్గొక సగ్గు రైతు అమ్మేసుకోవాలి అప్పుడు ఏమైతుంది మేము కొనలే కాబట్టి మేము బోనస్ ఇచ్చే అవసరం లేదు బోనస్ ఎగ్గొట్టాలి సో ఈ బోనస్ ఎగ్గొట్టాలే రైతులకు నష్టం జరిగినా చూడాలి అనేటటువంటి ఆలోచన ఈ వ్యత్యాసం దయచేసి గమనించాలి వరంగల్ జిల్లా ప్రజలు హన్మకొండ జిల్లా ప్రజలు కొనాల్సింది పది లక్షల మెట్రిక్ టన్నులు కొన్నది ఇప్పటి వరకు కూడా పదిహేడు వేల ఐదు వందల టన్నులు ప్రెస్ మిత్రులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ప్రభుత్వం గాయ గాయ గత్తరి చేస్తుంది కొంటున్నాం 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 అని చెప్పి సెంటర్లో ఓపెన్ చేసి కొబ్బరికాయలు కొట్టిపోతున్నారు కానీ కొంటలే ఎంత నష్టం జరిగింది నిన్నగాక మొన్న ఈ భీమరం చెరువు దగ్గరనే నేను ఒక సంఘటన విన్నా నేను ఎంత బాధ అనిపించింది ఏడు లక్షల రూపాయల వరి పాపం రైతు ఆరవోసుకున్నాడు తెల్లారు లేచే వరకు నీళ్ళు వచ్చినా కొట్టుకోకపోతే ఒక్క గింజ లేదు ఒక్క గింజ ఆయన దుఃఖం ఎవరికి చెప్పుకోవాలి చెప్పు ఎవరు కొనాలి కొనక లేట్ అయినందుకే కదా ఈ నష్టం జరిగింది వెంటనే వంట అయిపోతుండే పోనీ అగ్గొక సగ్గో వాళ్ళు ఎక్కడ నమ్ముకున్నా అయిపోతుండే సో దుఃఖం మామూలుగా లేదు చాలా దారుణంగా ఉంది ప్రశ్మితులు నేను కోరేది ఏంటంటే దయచేసి ఎండగట్టండి అధికారం ఎవ్వరికి కూడా శాశ్వతం కాదు శాశ్వతం అనుకున్న వాళ్ళనే ఇవాళ ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టిరు కాబట్టి అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు దయచేసి ఎండగట్టండి చాలా చాలా ఘోరమైన దుఃఖంలో ఉన్నారు రైతులు ప్రత్యేకించి పంట నష్టం మొంత తుఫాన్ వచ్చిన తర్వాత ఖమ్మం వరంగల్ అనేక తెలంగాణ జిల్లాల్లో నష్టం జరిగితే ముఖ్యమంత్రి గారు మొక్కుబడిగా రివ్యూ చేసి పదివేలు ఇస్తామన్నారు ఇంతవరకు అన్ని చోట్లకైతే రాలేదు అదేవిధంగా పత్తి తడిచిపోయింది ఘోరంగా సీసీఐ అయితే ఇంతవరకు కొంటలేదు పైగా కొత్త కొత్త నిబంధనలు రోజు ఏడు కింటాలే కొంటాం ఎకరానికి అని ఒక నిబంధన తేమ శాతం పన్నెండు లోపల ఉండాలని ఇంత వానవడానికి పన్నెండు శాతం లోపల ఎట్లుంటుంది తేమ శాతం క్వశ్చనే లేదు నిన్న నర్సంపేట పోతే అక్కడ పత్తి రైతులంతా కూడా తీవ్రమైన బాధలో ఉన్నారు దయచేసి ఈ అంశాలపైన ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అయితే ఈ పంట నష్టం చూద్దామని చెప్పి మేము వర్ధన్నపేట టేకుల గూడెం పోతే అక్కడ కాంగ్రెస్ నాయకులు వచ్చి రైతులను బెదిరిస్తారట మీరు జాగృతల్లో వస్తే మీరు వాళ్ళకి పంట నష్టం సంగతి చూపిస్తే మీకు పంట నష్టం ఇప్పుడు రాసినామా అది తీసేస్తామంటారట ఏం మీ అయ్యా జాగిరా తీసేయడాన్ని ఎట్లా తీసేస్తారు మీరు బెదిరిస్తే భయపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనుకుంటున్నారా ఇప్పటికే కనీసం ప్రతి ప్రతి ఒక్క పొలాన్ని చూసి అని చెప్పి నెప్పినోరు మొత్తుకుంటున్నారు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను పెట్టుకున్నది ఎందుకోసం ఐదు వేల ఎకరాలకు ఒక ఆఫీసర్ ఉంటే ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు రైతులకు లాభం జరుగుతుందని పెట్టుకున్నాం ఇవాళ వాళ్ళు పనిచేయకుండా ఎమ్మెల్యేలు బెదిరించడం ఏంది ఇది కరెక్టా వరంగల్ లాంటి జిల్లాలో మనం చూస్తూ ఊరుకోవచ్చా దయచేసి ఆలోచించాలి బరాబర్ చూస్తాం అవసరమైతే పంటలు పోయి మీరు ఇయ్యాల్సిందే పంట నష్టం అదేవిధంగా ఇక మన వరంగల్ ఈస్ట్ వెస్ట్ సంగతి మీకు తెలిసిందే నిన్నగాక మొన్న వరదలు వచ్చినాయి చాలా దారుణమైన పరిస్థితి మేము కూడా పోయి చూసి వచ్చినాం అక్కడ ముఖ్యమంత్రి గారు వచ్చిపోయి కూడా పదిహేను రోజులైంది ఇంతవరకు ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి కూడా ఇవ్వలేదు ఇవ్వాలి వెంటనే పంట నష్ట అది వరద ముంపు బాధితులకు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా మరి వరద ఎందుకు వచ్చిందని చెప్పి బాగా లోతుగా ఆలోచన చేస్తే వరంగల్ని స్మార్ట్ సిటీ చేయాలనుకున్నాం తెలంగాణ రాగానే తొమ్మిది వందల కోట్ల రూపాయలు వచ్చినాయి పదిహేనులలో అది ఇద్దరు ఎమ్మెల్యేలు చెప్పుకున్నారు వరంగల్ ఈస్ట్ వెస్ట్ వాళ్ళు అది మీ అందరు కూడా తెలుసు అయితే రెండు వందల కోట్లు భద్రకాళి చెరువుల పోసి అభివృద్ధి చేసినామని పాత ప్రభుత్వం చెప్పింది ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం లేలే మీరు రెండు వందల కోట్లు ఆ చెరువులు ఎట్లా వస్తారు ఇంకో మూడు వందల కోట్లు వస్తామని వాళ్ళు ఇంకో మూడు వందల కోట్లు పోసి మత్తడి దగ్గొట్టేసిరు గేట్లు పెట్టలేరు ఆరు నెలల నుంచి అందరూ అడుగుతుంటే గేట్లు పెడతాం పెడతాం అనుకుంటే టైంపాస్ చేసిర్రు ఆ గేట్లు పెట్టలేదు కాబట్టి వాళ్ళు వచ్చిన వరదతోని మొత్తం కూడా కంప్లీట్గా వాటర్ అంతా పోయి మరి ఎక్కడి నుంచి మత్తడి ధ్వంసం చేయడంతో గేట్లు పెట్టడం మర్చిపోతే అలంకార నాల మీదుగా గడ్డ కాకతీయ కాలనీ ఫేజ్ వన్ టూ రెండు మునిగినాయి మళ్ళీ అలంకార జంక్షన్ నుండి ములుగు జంక్షన్ వరకు వరద నీరుతో నిండింది కాబట్టి చరిత్రలో మొదటిసారి హన్మకొండ వరంగల్ మధ్యలో రాకపోకలకు అంతరాయం ఏర్పడ్డది ఎందువల్ల ఈ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల ఆ తర్వాత ఆ రోడ్ ఆ భద్రకాళి చెరువు రోడ్డు దంతే హన్మకొండ నీరుకి తట్టి ఎన్నాడు కూడా మునుగనటువంటి రామన్నపేట్ లాంటి ప్రాంతాలు కూడా మునిగిపోయినాయి రాయ్పుర కుమార్పల్లి ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయినాయి అవొక పక్క భద్రకాళి చెరువులో జరిగినటువంటి అన్యాయం దాదాపు వీళ్ళు రెండు వందల కోట్లు వాళ్ళు మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు మొత్తం కూడా వరదలు కొట్టుకుపోయాయి అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్లాన్స్ అని చేసినారు వాటిని మొత్తం అసంపూర్తిగా పెట్టింది ఎక్కడెక్కడి నుంచి పోతన నగర్ బైపాస్ రోడ్ వద్ద నాలా పనులు ఆలస్యం చేయడం వల్ల ఈ పన్నెండు మోరీల నుండి పోతన రోడ్ రోడ్ మీదకి భద్రకాళిలో కలపాల్సినటువంటి పనులు ఆగిపోవడంతో ఆ నీళ్ళన్ని కూడా నాలలలో నిండిపోయి అసంపూర్తిగా ఉన్నాయి అవన్నీ వచ్చి మొత్తం కూడా ఫ్లడ్ చేసినాయి ఎక్కడెక్కడ పోతన నగర్ బైపాస్ రోడ్ రఘునాథ్ కాలనీ ఇవన్నీ కూడా ముంపుకు గురైనాయి ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే తొమ్మిది వందల కోట్లు వచ్చింది ఇంతవరకు వరంగల్ ఇంత పెద్ద సిటీ హైదరాబాద్ తర్వాత సిటీ అని చెప్తాం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాలే మా నిజాంబాద్లో నేను ఎంటబడి మూడేళ్ళలో వేసుకున్నాను మొక్కినం ప్రజలకు ఇబ్బంది అవుతుంది మీకు ఒక మూడేళ్ళు మేము రోడ్లు అవుతుంటాం కానీ పైపులు వేసుకుంటే ఇంకా యాభై ఏళ్ళు బాగుంటుంది అని చెప్పి లిటరలీ మొక్కి మూడేళ్ళలో కంప్లీట్ చేసి ఆ తర్వాత రెండేళ్ళల్లో రోడ్లు వేసుకున్నాం మరి ఇక్కడ ఎందుకు వేసుకుంటలేరు మా నిజాంబాద్ కన్నా మూడింతలు ఉంటుంది మీ పాపులేషన్ ఇక్కడ ఎందుకు వేసుకోలేదు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పోని వాళ్ళు వేయలేదు అప్పుడు బస్ స్టాండ్ దా విడిచిపెట్టిరు వరంగల్ బస్ స్టాండ్ డెబ్బై కోట్లు నేను ఇరవై ఐదు కోట్లు అడుగు ఇయాలి మాకు బస్ స్టాండ్కి నిజామాబాద్కి డెబ్బై కోట్లు పెట్టిన బస్ స్టాండ్ ఇస్తే మొత్తం దావీ ముప్పై ప్లాట్ఫామ్లు ఇప్పుడైతే అనేది ఇప్పుడైతే షెడ్డేష్ కూసెట్టిరా చాలా దారుణంగా ఉంది పరిస్థితి అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళు చేసిరా వాళ్ళు చేసిరా అన్నది కాదు డంపింగ్ యార్డ్ కానీ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇవన్నీ లేవు అయితే నేను ఇంకొంచెం డీటెయిల్గా కనుక్కుంటే నాకు తెలిసింది ఏంటంటే వరంగల్ ఈస్ట్ వెస్ట్లో ఎమ్మెల్యేలు గెలవాలంటే కబ్జాలు చేయడం అన్నది మినిమం క్వాలిఫికేషన్ ఉంది అన్నట్టు అది ఏ పార్టీకి సంబంధం లేదట నేను మాత్రం ఫ్యూచర్లో మా జాగృతి నాయకులు చెప్తా ఉన్నా మీరు అట్లాంటి కల్తీ కల్చర్ పోకుండా మంచి నాయకత్వంతో ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి రాజకీయాన్ని మారుద్దాం మీ రాష్ట్రంలో కబ్జాలు చేసే వల్ల ఎమ్మెల్యేలు అవుతారనేటటువంటి ఒక అపోహం తీసేసి కబ్జాలు చేసినటువంటి వాళ్ళని కూడా మంచిగా వాళ్ళని ప్రజల ముందు ఎండగట్టేటటువంటి నాయకత్వం రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ఈ కబ్జాల వల్ల వచ్చినటువంటి తొమ్మిది వందల కోట్లు స్మార్ట్ సిటీ కోసం పెట్టకపోవడం వల్ల తెలంగాణలో రెండవ అతిపెద్ద నగరమైనటువంటి వరంగల్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు దీనివల్ల ప్రజల ఆరోగ్యానికి ముప్పనేటటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను ఇక కాకతీయ యూనివర్సిటీకి పోయినాం ఆ యూనివర్సిటీలో పదకొండు వందల మంది ఆడపిల్లలు ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతూ ఉన్నారు ఇంతవరకు హాస్టల్ లేదు నేను మళ్ళీ నాదే ఎగ్జాంపుల్ చెప్తా ఎందుకంటే నేను చెప్పిన నేను నిజాంబాద్ నిజామాబాద్ దాటని అక్కడ కూడా నేను అడిగిన నువ్వు నిధులు ఇవ్వలే అయినా నేను ఊరుకోలే బిహెచ్ఎల్ని మాట్లాడి రిక్వెస్ట్ చేసి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఏడు కోట్ల రూపాయలు తెచ్చుకొని మా పాలిటెక్నిక్ హాస్టల్లో ఆడపిల్లలకు హాస్టల్ చెప్తే కట్టించుకున్నాను ఉస్మానియా యూనివర్సిటీలో అప్పుడు రవీంద్ర యాదవ్ గారని వీసీ ఉండే ఆయన ఉన్నప్పుడు ఆడపిల్లలకు హాస్టల్ లేదంటే సింగరేణిని బతిలాడు ఉస్మానియా యూనివర్సిటీ కూడా నేను డబ్బులు ఇప్పిస్తున్నాను నాకు నిజంగా తెలియదు కాకతీయ యూనివర్సిటీలు ఇంతవరకు హాస్టల్ లేదు ఆడపిల్లలకి కానీ ఖచ్చితంగా ఎవరికాలన్నా డబ్బులు ఇప్పిస్తుంది ఏదో ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నిజంగా సిగ్గుపడాలి వరంగల్లో ఉన్నటువంటి మంత్రులు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు సమ్మక్క లాగా సీతక్క సురేఖక్క ఇద్దరు ఉన్నారు దయచేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా మిమ్మల్ని ఏదన్నా చేయండి మీరు పదకొండు వందల మంది ఆడపిల్లలు ఇంజనీరింగ్ కాలేజ్ చదివే పిల్లలు యూనివర్సిటీ బయట ఉంటున్నారు వచ్చి చదువుకుంటూ పోతున్నారు దయచేసి వెంటనే హాస్టల్ కన్స్ట్రక్షన్ చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా అదేవిధంగా చాలా డిపార్ట్మెంట్లు ఒక్కొక్కరే ప్రొఫెసర్ ఉన్నారు అంటే శాంపుల్ అన్నట్టు ఇవ్వు ఉన్నారా లేరా అన్నట్టు సోషల్ సైన్సెస్ డిపార్ట్మెంట్ అంటే దారుణం ఎకనామిక్స్ కావచ్చు ఇంగ్లీష్ కావచ్చు అది హిస్టరీ కావచ్చు తెలుగు కావచ్చు పొలిటికల్ సైన్స్ కావచ్చు ఒక్కొక్కరే శాంపుల్ అన్నట్టు ఉన్నారా అంటూ ఉన్నారు డిపార్ట్మెంట్ ఉన్నదంటున్నారు దయచేసి యూనివర్సిటీ మీద దృష్టి పెట్టవలసిందిగా మంత్రివర్యుల్ని ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే అంతకుముందు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని క్రిటిసైజ్ చేసిందే దీని మీద ఇప్పుడు యూనివర్సిటీలు పట్టించుకుంటారు విద్య పట్టించుకుంటారు ఇవాళ తమరే విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి గారు దయచేసి కాకితీ యూనివర్సిటీ మీద శ్రద్ధ పెట్టమని నేను కోరుతున్నాను ముఖ్యంగా హాస్టల్స్ కట్టియాలే నిన్న ఆడుకో మాట్లాడితే మగపిల్లలు చెప్తురు మా బాల్య ఒక హాస్టల్స్ కానీ ఆడపిల్ల అయితే మరీ దరిద్రంగా ఉన్నాయి దయచేసి వాళ్ళ కోసం శ్రద్ధ పెట్టండి అని మగపిల్లలే చెప్తున్నారు కాబట్టి దయచేసి హాస్టల్స్ కట్టించాలే ప్లస్ ఖాళీలు ఉంటే భర్తీ చేయవలసింది నేను కోరుతా ఉన్నాను అదేవిధంగా మేము లైబ్రరీకి వెళ్ళడం జరిగింది నిన్న చాలా మంది నిరుద్యోగులు అక్కడ ప్రిపేర్ అవుతున్నారు ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా ఐదు ఐదు వందల మంది ఉన్నారు వాళ్ళు వాళ్ళందరూ కోరుకునేది ఒకటే ఇమీడియట్గా ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించాలే స్పష్టమైనటువంటి డేట్స్ ఇవ్వాలి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకు రిజర్వేషన్లో అన్యాయం జరుగుతూ ఉంది దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను జివో నెంబర్ ఇరవై తొమ్మిది ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకు చాలా అన్యాయం జరుగుతుంది ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని కోరుతా ఉన్నాను జివో ఫార్టీ సిక్స్ ద్వారా పోలీస్ నియామకాల్లో చాలా అన్యాయాలు జరుగుతున్నాయి ఆ జీవోను రద్దు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను పైగా మెగా డిఎస్సీ వేస్తామని చెప్పి ఇంతవరకు వేయలేదు మెగా డిఎస్సీ వేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాము గ్రూప్స్ ఎటువంటి లోపాలు లేకుండా కూడా గ్రూప్స్ పరీక్షలు నిర్వహించాలని కోరుతున్నాం దాంతోపాటు వేరే జాబ్స్ని అసలు ప్రభుత్వం పట్టించుకుంటలేదు డ్రగ్ ఇన్స్పెక్టర్ లాంటివి వేరే డిపార్ట్మెంటల్ జాబ్స్ లాంటివి కనీసం నోటిఫికేషన్ చేస్తలేరు రెండు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరానికి ఇస్తామన్నారు ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ ఇచ్చినటువంటి అరవై వేల ఉద్యోగాలనే షో ఆఫ్ చేస్తున్నారు తప్పితే కొత్త ఉద్యోగం ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం వేయలేదు తక్షణమే నిరుద్యోగుల మీద ఫోకస్ చేయాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా మీ అందరికీ తెలుసు మరి పరకాలలో ఏకు శ్రావణి అనేటటువంటి బిడ్డ శ్రీవాణి అనేటటువంటి అమ్మాయి దగ్గరికి మేము వెళ్ళి రావడం జరిగింది ఇది మొదటిది కాదు వంద మంది పిల్లలు చచ్చిపోయినారు వెల్ఫేర్ హాస్టల్స్లో దయచేసి ప్రభుత్వం దృష్టి పెట్టాలి శ్రీవాణి విషయంలో ఏమైందో తెలియాలి అక్కడ హుజురాబాద్లో కూడా శ్రీవర్షిణి అనే అమ్మాయి మొన్ననే ఉరేసుకొని చనిపోయింది అమ్మాయి విషయంలో కూడా ఏం జరిగిందో తెలవాలని నేను కోరుతా ఉన్నాను నర్సంపేట పోయినాం మాదన్నపేట చెరువు చూసినాం అక్కడ సేమ్ స్టోరీ టెండర్ వచ్చింది టెండర్ వచ్చింది ఎవరికైనా విషయం నేను చెప్పాను మీ అందరికీ తెలిసిందే ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారికి వచ్చింది ఆయన ఒక పని చేయలేదు ఆయనకు అప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారికి టెండర్ వచ్చింది ఆ బ్రిడ్జ్ పని చేయలేదు మత్తడి పని చేయలేదు దాంతో నర్సంపేటలో చాలా ఇబ్బంది ఉన్నారు రైతులు ఆ పనులు చేయవలసిందిగా ఎమ్మెల్యే గారిని నేను కోరుతూ ఉన్నాను అదేవిధంగా ఇంకో గమ్మత్ ఏంటంటే ఎంజిఎం హాస్పిటల్కి పోయి వచ్చినాం నిన్న హాస్పిటల్కి జనరల్గా హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ అని ఉంటుంది దానికి మన ఎంజిఎం లాంటి హాస్పిటల్ని మెయింటైన్ చేయాలంటే రోజుకు ఒక లక్ష రూపాయలు కావాలి అంటే ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా వచ్చేటటువంటి ఫండ్స్ ఉంటాయి ఈ మూడేళ్లలో అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ లాస్ట్ వన్ ఇయర్లో కాంగ్రెస్ వచ్చినాక రెండేళ్లలో ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఎంజిఎంకి రాలేదు రాలేదు కాబట్టి ఏం జరుగుతుంది అని అంటే కనీసం వాళ్ళు దూది కొనాలన్నా సూది కొనాలన్నా మందుగోలి కొనాలన్నా ఏదన్నా ఒక చిన్న డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేద్దామన్నా చేయలేని పరిస్థితి హాస్పిటల్ నేను మళ్ళీ చెప్తున్నా నేను గవర్నమెంట్ వైద్యులను గవర్నమెంట్ నర్సుల్ని చేతులెత్తి ఎత్తి ఉన్నా ఎందుకంటే ఎంత రష్ వచ్చినా పాపం మంచానికి ఇద్దరిని షేర్ చేసినా సరే వాళ్ళు ఒక్కొక్క బెడ్లో ఇద్దరిద్దరు పేషెంట్స్ని పెట్టైనా సరే వాళ్ళు పని చేస్తున్నారు వాళ్ళకు వైద్యం అందిస్తున్నారు కానీ ప్రభుత్వం నుంచి మాత్రం సహకారం అన్నది సున్నాగా ఉంది అని చెప్పి తెలియజేయక తప్పని పరిస్థితి అదేవిధంగా ఎంజీఎం హాస్పిటల్లో శానిటేషన్ అండ్ సెక్యూరిటీ వర్కర్స్ దాదాపు ఆరు వందల యాభై మంది ఉన్నారు వాళ్ళని పర్మనెంట్ చేయమని వాళ్ళు డిమాండ్ చేస్తూ వచ్చినారు దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుతూ ఉన్నాను ఈ కటాక్షపురం బ్రిడ్జ్ చూసి వచ్చినాం మేము యాక్చువల్లీ దీని స్టోరీ కూడా చాలా గమ్మతుంది ఇది కూడా పరకాల నియోజకవర్గంలో వస్తుంది తెలంగాణ ఉద్యమం సమయంలో ఒక్కసారి కేసీఆర్ గారు వచ్చిపోయినారు ఆ బ్రిడ్జ్ని చూసిపోయినారు అంట అప్పుడు అర్థమని చెప్పినారు మరి ఎందుకు మిస్ అయిందో మిస్ అయింది మళ్ళా తర్వాత మొన్న భద్రాచలం వరదలు పరా చూడడానికి ఇదే తోగలబైనప్పుడు కేసీఆర్ గారు సెకండ్ టైం చూసి టెన్ ఇయర్స్ తర్వాత అప్పుడు కూడా బ్రిడ్జ్ కాలేదు వారు కూడా ఆశ్చర్యపోయినట్టు ఇంకా ఎందుకు కాలేదు ఈ బ్రిడ్జ్ అని సో క్షేత్ర స్థాయిలో పరిస్థితి అట్లుంది పైన వాళ్ళకి పనులు చేయాలని ఉన్న కింద స్థాయిలో పనులు కానటువంటి పరిస్థితి ఉంది ఆ బ్రిడ్జ్ తక్షణమే నిర్మించాలని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అన్న నేను కోరుతా ఉన్నాను ఇవన్నీ పక్కకు పెడితే సమ్మక్క సారక్క టెండర్స్ ఏవైతే జరుగుతూ ఉన్నాయో పనులు ఏవైతే జరుగుతూ ఉన్నాయో దీని మీద తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని నేను తెలియజేస్తా ఉన్నా ఇది ములుగులో మాట్లాడాల్సిన సబ్జెక్ట్ అయినా మంత్రులకు సంబంధించి మొత్తం తెలంగాణ అంతా ఎంటర్టైన్మెంట్ జరిగింది మనం మీరు చూసి ఇక్కడ మీ జిల్లా మంత్రుల వల్ల ఎందుకు జరిగింది ఎంటర్టైన్మెంట్ స్మరణలోకి తీసుకుంటాం తెలంగాణ ఉద్యమ సందర్భంలో అయినా తర్వాత అయినా ముందైనా అనేక పర్యాయాలు